ఇక సన్నీ యాదవ్కి సంబంధించినటువంటి ఏదైతే నిర్మించుకున్నటువంటి కోట దాదాపుగా, ఎందుకంటే డబల్ బెడ్రూమ్ ఇల్లు కింద ఎన్ని డబల్ బెడ్రూమ్ అంటే మళ్ళీ గవర్నమెంట్ ఇల్లు గిల్లు అనుకోకరి, సొంతంగా నిర్మాణం చేసుకున్నటువంటి ఫస్ట్ ఫ్లోర్లో రెండు డబల్ బెడ్రూమ్లు, గ్రౌండ్ ఫ్లోర్లో ఇప్పటికే ఒక డబల్ బెడ్రూమ్ నిర్మాణం అయిపోయింది, సెకండ్ ఫ్లోర్లో త్రిబుల్ బెడ్రూమ్ అయిపోయింది, అదేవిధంగా థర్డ్ ఫ్లోర్లో రెండు డబల్ బెడ్రూమ్ ఇల్లు అయినాయి, పైన అప్కమింగ్ కమింగ్ సూన్ ఇది ground floor, first floor, second floor, third floor, fourth floor, G plus four, ఇంకా స్టిల్ now running. ఇంకా ఇంకా ఇది ఎక్కడి వరకు వెళ్తుంది అనేది ఆకాశమే హద్దుగా సాగిపోతున్నటువంటి bayya sunny yadav కోట నిర్మాణం. అసలు గ్రామంలో ఇన్ని ఫ్లోర్లు నిర్మాణం చేయడానికి మరి పర్మిషన్ ఇచ్చింది ఎవరు ఈ మండల స్థాయిలో? మరి ఏదైతే అంటే దాదాపుగా ఐదు కోట్ల పైన ఇప్పటికే నిర్మాణం చేసినటువంటి ఏదైతే ఇంటికి సంబంధించినటువంటి దాంట్లో దాదాపుగా డబల్ బెడ్రూమ్ అన్ని విశాలమైనటువంటి గదులతోటి నిర్మాణం చేసుకున్నటువంటి ఇల్లు క్లియర్గా ఐదు కోట్ల పైన ఇప్పటికీ ఖర్చు చేసి నిర్మించుకున్నటువంటి పరిస్థితి మాత్రం క్లియర్గా కనిపిస్తూ ఉంది. తను మాత్రం తన కుటుంబ సభ్యులు, తన తమ్మునిది సన్నీ యాదవ్ తమ్ముంది ఇల్లు అని కూడా ఆయన అనేక సార్లు ఫస్ట్లోనేమో నా ఇల్లు సొంతంగా నిర్మాణం చేసుకుంటున్నా అని చెప్పి చెప్పడం జరిగింది. తర్వాత ఇప్పుడేమో క్లియర్గా ఏదైతే సన్నీ యాదవ్ క్లారిటీగా, ఎందుకంటే నా జీ ప్లస్ ఫోర్ నిర్మాణం చేసి ఆకాశమే హద్దుగా, ఎందుకంటే దాదాపు ఇక్కడ ఇల్లులన్నీ కూడా పక్కన చూడవచ్చు ఎంత చీమల్లా కనిపిస్తున్నటువంటి పరిస్థితి ఉంది, అంటే ఎంత హైట్లో నిర్మాణం చేసుకున్నా అనేది ఒకసారి చూసుకోవచ్చు. ఇక్కడ నుంచి అంటే ఈ సన్నీ యాదవ్ ఇంటి నుంచి క్లియర్గా అసలు నూతనకల్ మొత్తం కూడా ఏ విధంగా ఉందనేది ఒక అసలు ఈ ఈ మండలం అంటే మండల కేంద్రమే ఎంత చిన్నగా కనిపిస్తూ ఉందనేది ఒకసారి చూసుకోవచ్చు. నూతనకల్ ఇది మండల కేంద్రం, ఇది హైవేకి దాదాపుగా ఒక యాభై మీటర్ల దూరంలోనే, సూర్యాపేట వరంగల్ హైవేకి సంబంధించినటువంటిది యాభై మీటర్ల దూరంలోనే ఇక్కడ క్లియర్గా కనిపిస్తూ ఉన్నది. ఇక్కడ గ్రామంలో ఉన్నటువంటి మండలం మొత్తం కూడా ఒక చిన్న వస్తువులా కనిపిస్తున్నటువంటి పరిస్థితి మాత్రం మండలం మొత్తం అంటే ఇంక్లూడింగ్ అంటే ఆ గవర్నమెంట్ అది ఆఫీసులు కానీ, అయితే ఏదైతే గ అంటే ఒక పల్లెటూరులో సంబంధించిన bayya sunny yadav అనేటోడు పాకిస్తాన్కు పోయి అనేక మంది వేలాది మంది మధ్యలో మాత్రం వీడియోలు చేస్తూ ఉన్నటువంటి నేపథ్యంలో అసలు ఈయనకు అంటే ఒక గ్రామంలోనే ఒక లిఫ్ట్లు పెట్టుకొని అపార్ట్మెంట్లు కట్టేటటువంటి స్టేజ్కి ఎదిగిండంటే మరి ఏ రకంగా ఈ డబ్బులంతా కూడా బెట్టింగ్ యాప్స్ ప్రమోట్ చేయడం వల్ల, అదేవిధంగా నాన్ వేషన్ అనేటటువంటి ఛానల్ నడిపేటటువంటి వ్యక్తి ఆయన కూడా క్లియర్గా ఏం చెప్పిండంటే గతంలో బెట్టింగ్ యాప్స్ వల్లనే ఈయనకి ఉగ్రవాదుల నుంచి ఫండింగ్ వస్తూ ఉందని చెప్పి అనేకమైనటువంటి ఆరోపణలు చేసి అనేకమైనటువంటి కుటుంబాలు ఆగమవుతున్నారు ఆ సన్నాసి అని కూడా అనేకమైనటువంటి తిట్లు విపరీత పదజాలంతో కూడా తిట్టడం జరిగింది. దానికి ఈయన కూడా రెస్పాండ్ అయ్యి బెట్టింగ్ యాప్స్ చేస్తే ఒకసారి పోతాయి, రెండుసార్లు పోతాయి, డబ్బులు ఉన్నాడే పోగొడతాడు అని ఈయన ఈయన స్టేట్మెంట్ చెప్పడం జరిగింది. మరి ఏది ఏమైనప్పటికీ కూడా మరి ఇక్కడ ఏదైతే అక్రమ ఆస్తులకు సంబంధించినటువంటి బెట్టింగ్ యాప్స్ ప్రమోట్ చేయడం కానీ ఇంకా ఇతరత్ర సంబంధించినటువంటి అంశాలు ఏదైతే ఆరోపణలు ఎదుర్కొంటున్నటువంటి bayya sunny yadav ఏదైతే పాకిస్తాన్కు వెళ్ళినటువంటి నేపథ్యంలో మరి ఆయనకు సంబంధించినటువంటి అంశాలు చాలామంది కూడా వందల ఫ్లోర్లకు సంబంధించినటువంటి అపార్ట్మెంట్లు ఉంటాయంటున్నారు. మరి నూతనకల్లో మాత్రం క్లియర్గా ఏదైతే ఐదు ఫ్లోర్ల బిల్డింగ్ మాత్రం క్లారిటీగా మొత్తానికి నిర్మాణం పూర్తి చేసుకొని పూజ కూడా కంప్లీట్ చేసుకున్నటువంటి నేపథ్యంలో మరి మరి bayya sunny yadav మొత్తానికైతే తనకు సంబంధించినటువంటి బిల్డింగ్ ఒకసారి చూసుకోవచ్చు. ఈ నూతనకల్ ప్రాంగణంలో ఏ విధంగా ఉంది తెలంగాణ ప్రజలంతా కూడా ఒకసారి చూడాల్సినటువంటి అవసరం ఉంది. ఎందుకంటే ప్రపంచ దేశాలని మొత్తం చూపించేటటువంటి bayya sunny yadav తను ఆ అపార్ట్మెంట్ ఏదైతే ఉన్నదో మరి ఇన్ని ఫ్లోర్లకు సంబంధించినటువంటి ఒక గ్రామ స్థాయిలో ఈ బిల్డింగ్ను మాత్రం ఇంతవరకు చూపించలేదు. మొత్తానికైతే ఏదైతే తను అనుకున్న విధంగానే లోకల్లో మాత్రం తన ఇంటిని నిర్మా నిర్మించుకుంటాడు. తను అనుకున్నటువంటి విధంగా ఫ్లోర్కి రెండు ఇల్లుల చొప్పున మొత్తానికి నిర్మాణం చేయిస్తున్నట్టుగా క్లియర్గా కనిపిస్తూ ఉన్నది. ఏది ఏమైనప్పటికీ అంటే bayya sunny yadav ఎప్పటి నుంచో కూడా చెప్తా ఉన్నాడు, నేను నా ఇంటి దగ్గరనే నిర్మాణం చేసుకుంటా ఉన్న ఇల్లు అని. కానీ ఇప్పుడు కుటుంబ సభ్యులు మాత్రం ప్లేట్ ఫిరాయించి తన సోదరునికి సంబంధించినటువంటిది అని కూడా క్లియర్గా చెప్తా ఉన్నారు. ఏది ఏమైనప్పటికీ bayya sunny yadavకి ఒక గ్రామ స్థాయి నుంచి వచ్చినటువంటి వ్యక్తికి ఈ బెట్టింగ్స్ యాప్స్ ప్రమోట్ చేయడం, పదే పదే బెట్టింగ్ యాప్స్ ప్రమోట్ చేస్తూ, అదేవిధంగా ఇప్పుడు ఉన్నటువంటి నేపథ్యంలో అసలు పాకిస్తాన్తో bayya sunny yadav అనేటువంటి అసలు ఎట్లాంటి ఆ సంబంధాలు ఉన్నాయనేటటువంటి అనుమానాలు కూడా అందరికీ రేకెత్తుతూ ఉన్నాయి. ఇది కేవలం ఫస్ట్ ఫ్లోర్లో bayya sunny yadav సంబంధించినటువంటి ఇల్లు ఇది. లేదు bayya sunny yadavకి ఇన్కమే లేదనుకుంటే మరి ఈ వీళ్ళకి సంబంధించినటువంటి అంటే ఒక ప్రపంచ దేశాలు తిరిగేటటువంటి ఆయనకే ఇన్కమ్ లేకపోతే వాళ్ళ కుటుంబ సభ్యులకు ఎక్కడి నుంచి ఇన్కమ్ వచ్చింది అనేటువంటి కూడా ఆరా తీయాల్సినటువంటి అవసరం ఉంది. ఏది ఏమైనప్పటికీ కూడా ఫ్లో ఫ్లోర్కి మాత్రం ఆయన అపార్ట్మెంట్కు సంబంధించినటువంటి విధంగా మొత్తానికి క్లియర్గా ఫ్లోర్కు రెండు ఇళ్ళ చొప్పున కట్టుకొని రావడం జరిగింది. ఇక్కడ ఇది ఫస్ట్ ఫ్లోర్లో ఉన్నటువంటి ఇంకొక ఇల్లు అని చెప్పుకోవచ్చు. ఫస్ట్ ఫ్లోర్లో ఇంకొక ఇల్లు కానీ ప్రతిదీ కూడా హాల్ కూడా విశాలంగా నిర్మాణం చేసుకున్నటువంటి పరిస్థితి. ఇక్కడ వంటగది కానీ అన్నీ చూసుకోవచ్చు ఒకసారి. అంటే ఒక గ్రామ స్థాయిలోనే ఒక అంటే ఒక ముంబైలోనో ఎక్కడెక్కడో హైదరాబాద్లో కానీ ఇంకా పెద్ద పెద్ద అపార్ట్మెంట్స్లలో కట్టినట్టుగా కూడా మొత్తానికి ఇవన్నీ కూడా నిర్మాణం ఏర్పాటు చేసుకున్నటువంటి అటాచ్డ్ బాత్రూమ్స్ పెట్టుకొని లిఫ్ట్ సదుపాయం కూడా కల్పించుకొని నిర్మాణం చేసినటువంటి ఇల్లు మాత్రం క్లియర్గా చూసుకోవచ్చు. ఒకసారి విజువల్స్లో పై మొత్తం చూసుకోవచ్చు. మొత్తం సీలింగ్ కూడా అంతా కూడా వర్క్ కంప్లీట్ అయిపోయి అంటే మరి సన్నీ యాదవ్ జైల్లో ఉన్నటువంటి అంటే ఎన్ఐఏ అదుపులో ఉన్నటువంటి సన్నీ యాదవ్కు మరి ఈ నిర్మాణం చేయడానికి కూడా ఫండింగ్ పాకిస్తాన్ నుంచి వచ్చిందా అనేటటువంటి అనుమానాలు కూడా వ్యక్తమవుతా ఉన్నాయి. ఎందుకంటే రీసెంట్గానే ఆయన పాకిస్తాన్ నుంచి రావడం, అసలు వాళ్ళ కుటుంబ సభ్యులైతే గతంలో వెళ్ళిండు, మూడు నెలల కింద పోయిండు, నాలుగు నెలల కింద పోయిండు. మరి ఈ ఘటనకు ముందే మరి ఇటు ఇక్కడ ఏదైతే దాదాపుగా టూరిస్ట్ ఏదైతే సన్నీ యాదవ్ వెళ్ళేదన్నీ కూడా టూరిస్ట్ ప్లేస్లు ఉంటాయి. దాదాపుగా పహల్గామ్ కూడా సన్నీ యాదవ్ వెళ్ళినట్టుగా కూడా తెలుస్తూ ఉంది. మరి ఈ నేపథ్యంలో అసలు ఈ సంఘటనకు సంబంధించినటువంటి అంశం అంటే ఉగ్రవాదులకు కూడా కావాల్సింది ఎక్కడ టూరిస్టులు ఉంటారు, ఎక్కడ పర్యాటకులంతా కూడా పర్యటిస్తూ ఉంటారు అనేటువంటి అంశాలు వాళ్ళకు కూడా అవసరం ఉంటాయి. కాబట్టి కీలకమైన సమాచారాన్ని ఏమైనా సన్నీ యాదవ్ మొత్తం కూడా లీక్ చేసేటటువంటి పరిస్థితి చేసి మరి ఈ విధంగా చేసిండా, లేకపోతే అసలు ఒక పాకిస్తాన్ ఒక శత్రు దేశంలో వేలాది మంది లక్షలాది మంది ప్రజలు ఉండగా అసలు వాళ్ళంతా ఉండగా అంటే అందులో కొంతమంది ఉగ్రవాదులు కానీ సామాన్య ప్రజలు కానీ అక్కడ ఉన్నటువంటి నేపథ్యంలో ఉగ్రవాదుల మధ్య అసలు bayya సన్నీ యాదవ్ మాట్లాడగలిగేంత ధైర్యం ఎక్కడి నుంచి వచ్చింది? అసలు ఆయన చిన్న వయసుకు సంబంధించినట్టు చిన్న యువకుడు అసలు ఆ ఉగ్రవాదుల మధ్య ఎట్లా మాట్లాడగలిగినటువంటి అనుమానాలు కూడా వ్యక్తమవుతా ఉన్నాయి. ఇది కేవలం గ్రౌండ్ ఫ్లోర్లో రెండు ఇల్లు విశాలంగా నిర్మించుకున్నటువంటి పరిస్థితి, ప్రతి బెడ్రూమ్ కూడా అటాచ్డ్ బాత్రూమ్తో పాటు ఉన్నటువంటి నిర్మాణం చేసుకున్నటువంటి పరిస్థితి ఉంది. మరి అదేవిధంగా మరి సెకండ్ ఫ్లోర్లో ఏ విధంగా ఉంది bayya సన్నీ యాదవ్కి సంబంధించినటువంటి అంశంలో వాళ్ళ కుటుంబ సభ్యులు అయితే క్లియర్గా ఇది మా తమ్మునికి సన్నీ యాదవ్ తమ్మునికి సంబంధించినటువంటిది అని కూడా అనేకమైనటువంటి అంశాలు చెప్తా ఉన్నారు. మరి సన్నీ యాదవ్ తమ్మునికే ఈ విధంగా ఆస్తులు ఉంటాయి, మరి సన్నీ యాదవ్కి ఎన్ని కోట్ల ఆస్తులు ఉంటాయి, మరి సన్నీ bayya సన్నీ యాదవ్ బినామీలు ఎవరనేది కూడా ఒకసారి ఆలోచించాల్సినటువంటి అవసరం ఉంది. మరి ఇంకా bayya సన్నీ యాదవ్కి బినామీలు ఎవరెవరుగా ఉన్నారు, అసలు నూతనకల్ ప్రాంతంలోనే ఉన్నారా, లేదంటే వివిధ దేశాలలో దానికి సంబంధించినటువంటి డబ్బునంతా కూడా దాచిపెట్టిండు అనేటటువంటి అంశం కూడా ప్రజలంతా కూడా చూస్తున్నటువంటి నేపథ్యంలో ఇది సెకండ్ ఫ్లోర్కి సంబంధించినటువంటి అంశం. సెకండ్ ఫ్లోర్లో దాదాపుగా ఎంట్రన్స్ గ్రాండ్గా పెట్టుకున్నటువంటి bayya సన్నీ యాదవ్ ఒకసారి క్లియర్గా చూసుకోవచ్చు. ఇదంతా కూడా కేవలం కేవలం ఇక్కడ ఈ ఫ్లోర్లో మాత్రం సెకండ్ ఫ్లోర్లో మాత్రం కేవలం ఒకటే ఇల్లుని నిర్మాణం చేసుకున్నట్టుగా కూడా క్లియర్గా కనిపిస్తూ ఉన్నది. చూసుకోవచ్చు విజువల్స్లో ఎంత విశాలంగా అంటే రెండు గుంటల ల్యాండ్కు సంబంధించిన దాంట్లో ఐదు ఫ్లోర్ల బిల్డింగ్ వేయడమే కాకుండా ఒక ఫ్లోర్ మొత్తం కూడా ఫ్లోర్ మొత్తం కూడా దాదాపుగా ఎవ్వరూ సాహసం చేయని విధంగా నిర్మాణం మాత్రం ఇల్లును చేసుకున్నట్టుగా కూడా క్లియర్గా కనిపిస్తూ ఉంది. ఇది టోటల్గా సెకండ్ ఫ్లోర్ మొత్తం కూడా ఇల్లు క్లియర్గా bayya సన్నీ యాదవ్ నిర్మాణం చేసుకున్నటువంటి ఇల్లు. మరి ఒకసారి చూసుకోవచ్చు ఏ విధంగా ఉన్నది. ఈ బెడ్రూమ్స్ కానీ బెడ్రూమ్ టు బెడ్రూమ్ కనెక్టివిటీ ఏ విధంగా ఉందనేటటువంటిది కూడా ఒకసారి విజువల్స్లో చూసుకోవచ్చు. ఏదైతే అటాచ్డ్ బాత్రూమ్స్ మాత్రం క్లారిటీగా క్లియర్గా నిర్మాణం చేసుకున్నటువంటి ప్రతి బెడ్రూమ్కు కూడా పెట్టుకున్నట్టుగా కూడా క్లియర్గా కనిపిస్తూ ఉంది. ఏది ఏమైనప్పటికీ కూడా సన్నీ యాదవ్ ఉండాలనుకుంటున్నటువంటి ఇల్లు ఏదైతే ఉందో గ్రామీణ ప్రాంతంలో అంటే ఒక పల్లెటూరి వాతావరణంలో ఎంత గ్రాండ్గా ఉంటారు అనేది ఒకసారి చూసుకోవచ్చు. ఇది bayya sunny yadav ఒక ఫ్లోర్ మొత్తం సెకండ్ ఫ్లోర్లో తన కోసం నిర్మించుకున్నటువంటి ఇల్లు మనకి ఇక్కడ క్లియర్గా కనిపిస్తూ ఉంది. ఇక్కడ నుంచి వ్యూ ఒకసారి చూసుకుంటే గ్రామ ప్రాంతంలో అంటే గ్రామీణ ప్రాంతంలో పొలాలు, పచ్చటి పొలాలు, పచ్చటి చేన్లు, చిలకలు ఏ విధంగా అయితే కనిపిస్తాయో అవన్నీ కూడా విజువల్స్గా చూసుకోవచ్చు. ఎందుకంటే ఇప్పటికే సన్నీ యాదవ్ పైన అనేకమైనటువంటి ఆరోపణలు వస్తున్నటువంటి నేపథ్యంలో అసలు ఇన్ని కోట్ల రూపాయల ఆస్తులు కూడగొట్టడానికి అంటే అసలు ఇవి కేవలం వాళ్ళ కుటుంబ సభ్యులపైన అని చెప్పి ఆయన చెప్తున్నటువంటి నేపథ్యంలో మరి అసలు సన్నీ యాదవ్ సంపాదించినటువంటి సంపాదన అంతా ఎటుపోయింది అంటే దాదాపుగా ఎవరి సంపాదన ఎవరి ఇష్టమైనా చేసుకోవచ్చు. కానీ ఇప్పుడున్నటువంటి నేపథ్యంలో కేవలం ఉగ్రవాదులతో సంబంధం ఉన్నటువంటి సన్నీ యాదవ్ అని చెప్తున్నటువంటి నేపథ్యంలో మరి అక్కడి నుంచి బెట్టింగ్ యాప్స్ నుంచి కానీ అదేవిధంగా ఒకవేళ పాకిస్తాన్తో కనుక సంబంధాలు ఉన్నట్లయితే అక్కడ అసలు ఫండింగ్ ఈయన అక్కడికి ఇస్తున్నాడా, అక్కడి నుంచి వేరే దేశాలలో ఇన్వెస్ట్ చేస్తూ ఉన్నాడా అనేది కూడా అతి త్వరలో తేలాల్సినటువంటి అవసరం ఉంది. మరి ఏదైతే ఇది కేవలం అంటే పోలీస్ స్టేషన్ కూడా నియర్ బై ఇక్కడనే ఉంటుంది, ఎంఆర్ఓ ఆఫీస్ కానీ అన్నీ కూడా అందుబాటులో ఉంటాయి. ఇది వరంగల్ టు సూర్యాపేట నుంచి వరంగల్ వెళ్ళేటటువంటి హైవే ఏదైతే ఉందో, తొర్రూరు నుంచి వెళ్ళేటటువంటి హైవే ఇక్కడి నుంచి దగ్గరగా ఉండేటటువంటి పరిస్థితి ఉంటుంది. కేవలం యాభై మీటర్ల దూరంలోనే, హండ్రెడ్ మీటర్స్ దూరం, hundred to fifty to hundred meters మధ్యలోనే డిస్టెన్స్ మాత్రం ఇక్కడ కనిపిస్తూ ఉంది. ఏదైతే సన్నీ యాదవ్ తను ఉండాలనుకున్నటువంటి ఇల్లు ఏదైతే ఉందో అది క్లియర్గా ప్రేక్షకులంతా కూడా చూస్తూ ఉన్నారు. చూడొచ్చు ఒక్కసారి ఎంత ప్రశాంతంగా అంటే ఒక పార్టీ మీటింగ్ పెట్టినా కూడా అంతమంది జనం పట్టేటటువంటి పరిస్థితి మాత్రం ఈ ఇంట్లో ఉన్నటువంటి పరిస్థితి మాత్రం క్లియర్గా కనిపిస్తూ ఉంది. ఏదైతే ఇది ఏంటంటే త్రీ బిహెచ్కే అనేది త్రిబుల్ బెడ్రూమ్ అనేది ఇక్కడ నిర్మాణం చేసుకోవడం జరిగింది. తనకు నచ్చిన విధంగా డిజైన్ చేసుకున్నట్టుగా మాత్రం క్లియర్గా కనిపిస్తూ ఉన్నటువంటి నేపథ్యంలో ఈ ఫ్లోర్ మొత్తం కూడా, సెకండ్ ఫ్లోర్ మొత్తం కూడా కేవలం సన్నీ యాదవ్ తన కోసం నిర్మాణం చేసుకున్నట్టుగా కూడా క్లియర్గా కనిపిస్తూ ఉంది. మరి మొత్తానికి సన్నీ యాదవ్ అసలు జైలు నుంచి బయటికి వస్తాడా? ఎన్ఐఏ అదుపులో ఇప్పటికే తనకు ఉగ్రవాద సంస్థలతో ఉన్నటువంటి సంబంధాలు ఏంటి అనేటివి కూడా అన్నీ కూడా ఆరాధిస్తున్నటువంటి నేపథ్యంలో వాళ్ళ కుటుంబ సభ్యులు మాత్రం మావోడు ఏం చేయలేదు, మావోడు గతంలో వెళ్ళిండు, ఇప్పుడు కాదు, ఆ వీడియోలు ఇప్పుడు పోస్ట్ చేసినని కూడా వాళ్ళు చెప్తా ఉన్నారు. ఎప్పటికైనా సరే ఒక శత్రు దేశంలో మాట్లాడే అంత స్వేచ్ఛ అంటే పబ్లిక్గా వీడియోలు చేసుకుంటూ వెళ్ళడమే కాకుండా సభలలో ప్రసంగించే విధంగా ఉన్నటువంటి సన్నీ యాదవ్ మరి ఆయన దేనికి వెళ్ళిండు, మరి ఈ అక్రమ ఆస్తులన్నిటికీ కూడా అడ్డాగా ఏ విధంగా ఉందనేది కూడా ఒకసారి చూసుకోవచ్చు. ఇది కేవలం సెకండ్ ఫ్లోర్కి సంబంధించినటువంటి అంటే క్లియర్గా ఎందుకు చూపించాల్సి వస్తుందంటే అసలు సన్నీ యాదవ్ తన ఇంటిని ఏ విధంగా నిర్మాణం చేసుకుందాం అనుకున్నాడు, అదేవిధంగా తన ఇంటిని ఎట్లా వాళ్ళ కుటుంబ సభ్యుల్ని ఏ విధంగా చూసుకుంటారు అనేది ఒకసారి క్లియర్గా చూసుకోవచ్చు. ఇది థర్డ్ ఫ్లోర్కి సంబంధించినటువంటి ఏదైతే ఇల్లు ఏదైతే ఉన్నదో చూసుకోవచ్చు. సేమ్ ఫస్ట్ ఫ్లోర్లో ఏ విధంగా అయితే కన్స్ట్రక్షన్ చేసిరో అదేవిధంగా ఈ సెకండ్ ఫ్లోర్లో కూడా సేమ్ అదేవిధంగా ఈ మొత్తం కూడా బిల్డింగ్ కన్స్ట్రక్షన్ చేయడం జరిగింది.
విజువల్స్లో క్లియర్గా చూసుకోవచ్చు. ఏదైతే ఫస్ట్ ఫ్లోర్లో ఉన్నదో సేమ్ అదే విధంగా డిజైన్స్ కానీ ప్రతిదీ కూడా ఇక్కడ ఒక రెండు డబల్ రెండు మొత్తం మొత్తానికి ఎవరైనా రెంట్లకు ఇచ్చేటటువంటి వాళ్ళు సింగిల్ బెడ్రూమ్స్ కానీ, అంటే సిటీలలోనే చాలా వరకు కూడా సింగిల్ బెడ్రూమ్స్ మాత్రమే రెంటెడ్ పర్పస్లో ఉన్నటువంటి వాళ్ళు కన్స్ట్రక్షన్ చేస్తారు. కానీ సన్నీ యాదవ్ తన కోసం నిర్మించుకున్నటువంటి అద్భుతమైనటువంటి కోటలో ప్రతి ఇల్లు కూడా డబల్ బెడ్రూమే నిర్మాణం చేయడం మాత్రం ఇక్కడ సంచలనం సృష్టిస్తూ ఉంది. ఏది ఏమైనప్పటికీ కూడా సన్నీ యాదవ్ విషయంలో bayya sunny yadav అనేటటువంటి వ్యక్తి ఏదైతే సన్ సందీప్ bayya sunny yadav అలియా సందీప్ అనేటటువంటి యువకుడు ప్రపంచ దేశాలను చుట్టడమే కాకుండా పాకిస్తాన్లో తిరుగుతున్నటువంటి నేపథ్యంలో ఇప్పుడు ఏదైతే ఇంటికి సంబంధించినటువంటి అంశం బాగా కీలకమైపోతూ ఉన్నది. ఈ ఇంటికి సంబంధించినటువంటి అంశం పదే పదే చాలామంది కూడా చెప్తా ఉన్నటువంటి నేపథ్యంలో ఈ ఫ్లోర్ మొత్తం కూడా రెండు ఇల్లులు మాత్రం ఇక్కడ క్లియర్గా చూసుకోవచ్చు. ఇక్కడ డబల్ బెడ్రూమ్, అదేవిధంగా ముందుకు కూడా ఇంకొక డబల్ బెడ్రూమ్ క్లియర్గా కనిపిస్తూ ఉన్నది. అదేవిధంగా ఇది థర్డ్ ఫ్లోర్కి సంబంధించినటువంటి దాంట్లో సంబంధించి ఇంకా ఇదే కాకుండా పైన కూడా ఇంకొక సింగిల్ బెడ్రూమా డబల్ బెడ్రూమా మరి అనేది కూడా ఫోర్త్ ఫ్లోర్లో ఏమింది అనేది వర్షం వస్తున్నటువంటి నేపథ్యంలో చూపించేటటువంటి పరిస్థితి లేదు, చూపించే ప్రయత్నం చేద్దాం. అంటే ఎక్కడికక్కడ ఏదైతే మొత్తానికి bayya sunny yadav మాత్రం ప్రతిదీ కూడా డబల్ బెడ్రూమ్, ఒక అపార్ట్మెంట్ నిర్మాణంలో ప్రతిదీ డబల్ బెడ్రూమ్, అది రెంటెడ్ పర్పసా మరి లేదంటే వాళ్ళ కుటుంబ సభ్యుల కోసం ప్రత్యేకంగా నిర్మించుకున్నాడో కానీ ఒక్కొక్క కుటుంబ సభ్యులకి ఒక్కొక్కటి ఒక ఇల్లు లెక్క నిర్మించుకున్నాడో కానీ మొత్తానికి ప్రతి ఫ్లోర్కి కూడా డబల్ బెడ్రూమ్స్ నిర్మించుకుంటూ, అదేవిధంగా సెకండ్ ఫ్లోర్కి సంబంధించినటువంటి దాంట్లో మాస్టర్ అంటే తనకు సంబంధించినటువంటి కుటుంబ సభ్యులు ఉండే విధంగా తను ఉండే విధంగా మరి మొత్తానికైతే ఒక ఫ్లోర్ మొత్తం కూడా నిర్మించుకోవడం జరిగింది. మరి వాళ్ళ కుటుంబ సభ్యులు మాత్రం సన్నీ సన్నీ యాదవ్ సందీప్ది కాదు ఇది, వాళ్ళ తమ్ముడు పేరు మీద మొబైల్ షాప్ నడుపుకుంటా ఉన్నాడు, ఆయనే చేసి ఆయనే కట్టుకున్నాడు అని కూడా వాళ్ళు చెప్తా ఉన్నటువంటి పరిస్థితులలో ఈ ఈ రోజుల్లో ఒక గ్రామంలో ఇంత నిర్మాణం చేసేటటువంటి పరిస్థితి ఎవరికి ఉంటుంది? మరి ఈ సన్నీ యాదవ్ అనేటోడు పాకిస్తాన్ పోయి అసలు ఏం చేస్తా ఉన్నాడు? అసలు ఉగ్రవాదులకి సన్నీ యాదవ్కు ఉన్నటువంటి సంబంధం ఏందనేది తెలవాల్సినటువంటి అవసరం ఉంది. వాళ్ళ కుటుంబ సభ్యులు మాత్రం ఇప్పటికే ఇప్పటికే మౌనవ్రతం మౌనవ్రతం దాదాపు ఒక రెండు మూడేళ్ల నుంచి మౌనవ్రతంలో ఉన్నటువంటి వాళ్ళ కుటుంబ సభ్యులు అయితేంది ఇప్పటికీ ఇప్పుడిప్పుడే వచ్చి మా త మా కొడుకు తప్పు చేయలేదని చెప్పేటటువంటి పరిస్థితికి వచ్చారు. రేపు సన్నీ యాదవ్ని ఎన్ఐఏ అధికారులు క్లియర్గా విచారణ చేసిన తర్వాత అసలు వాస్తవాలు తెలి తెలిసేటటువంటి పరిస్థితి ఉంటుంది. ఏది ఏమైనప్పటికీ కూడా బెట్టింగ్ యాప్ నుంచి వచ్చినటువంటి పాపపు సొమ్ముతోటి నిర్మించినటువంటి ఒక ఏదైతే కోట అని సన్నీ యాదవ్ పైన అనేకమైనటువంటి ఆరోపణలు వస్తూ ఉన్నాయి. ఏది ఏమైనప్పటికీ మరి సన్నీ యాదవ్ ఆయనే ఓన్లీ బైక్ రైడింగ్ల మీదనే ప్రమోషన్స్ లేకుండా సంపాదించినటువంటి పైసలు అయితే ఎక్కడ కూడా రూపాయి లేదనేది క్లియర్గా కనిపిస్తూ ఉంది. ఇవాళ రేపు యూట్యూబ్ ఛానళ్ళలో వచ్చేటటువంటి రెవెన్యూ ఏ విధంగా ఉన్నది అందరూ తెలిసినటువంటి అంశం కాబట్టి వీళ్ళకి కేవలం కార్పొరేట్ కంపెనీలు, బెట్టింగ్ యాప్స్, అదేవిధంగా ఇంకా నాన్ వేష్ లాంటి నాన్ వేషన్ అనేటటువంటి యూట్యూబ్ ఛానల్ సంబంధించినటువంటి వాళ్ళు మాత్రం క్లియర్గా వీళ్ళ వీళ్ళ వెనక ఉన్నది మొత్తం ఉగ్రవాదులే అని మాత్రం క్లియర్గా చెప్తా ఉన్నారు. మరి ప్రపంచానికి మాత్రం తెలవాల్సినటువంటి అవసరం ఉంది. ఒక్కొక్క ఒక్క ఏదైతే bayya sunny yadav గురించి ఇవాళ తెలంగాణ రాష్ట్రమే కాకుండా యావత్ దేశం మొత్తం కూడా ఇక్కడ క్లియర్గా ఈ నూతనకల్ వైపు కానీ సూర్యాపేట జిల్లా వైపు చూస్తున్నటువంటి నేపథ్యంలో ఈ సూర్యాపేట జిల్లా పోలీసులు కూడా గతం నుంచి బెట్టింగ్ యాప్స్ నుంచే ఒక ఒక నిఘా వేసి ఉంచినటువంటి నేపథ్యంలో సన్నీ యాదవ్ అనేటటువంటి వ్యక్తి విదేశాలకు పారిపోయినటువంటి పరిస్థితి ఉన్నది. ఆయన ఆయన పైన అరెస్ట్ వారెంట్ ఇష్యూ చేసిన తర్వాత అనేకమైనటువంటి దేశాలు తిరుక్కుంటా లోకల్కి రాకుండా అనేకమైనటువంటి దూరంగా ఉన్నటువంటి నేపథ్యంలో సన్నీ యాదవ్ని ఎన్ఐఏ అధిప ఎన్ఐఏ అధికారులు మాత్రం అదుపులోకి తీసుకోవడం ఎన్ఐఏ అదుపులోకి తీసుకోవడం మాత్రం సంచలనం సృష్టిస్తూ ఉంది. ఏది ఏమైనప్పటికీ కూడా ఇట్లాంటి ఒకవేళ ఉగ్రవాద సంస్థలకు కనుక బయ్య ఈ సన్నీ యాదవ్కి బయ్యా సన్నీ యాదవ్కి బయ్యా అలియా సందీప్కి ఏమైనా లింకులు ఉంటే మాత్రం ఇక్కడ స్థానికులు కూడా చాలా వరకు కూడా ఇప్పటికీ అసలు ఆ దేశంలో శత్రు దేశంలో ఇదనికి ఏం పని అని చెప్పి అనేకమైనటువంటి తీవ్రస్థాయిలో మండిపడుతున్నటువంటి నేపథ్యంలో మరి ఈయన ఎటువంటి శిక్షలు వేస్తారనేటటువంటి అంశాన్ని కూడా చూడాల్సినటువంటి అవసరం ఉంది. ఏది ఏమైనప్పటికీ కూడా ఈ సన్నీ యాదవ్కి వందల ఫ్లోర్ల బిల్డింగ్స్ ఉన్నాయి, ఇంకెక్కడ ఉన్నాయంటే ఇంకెక్కడ ఉన్న వాటిని పక్కన పెడితే స్థానికంగా నూతనకల్లో తన సొంత గ్రామంలో నిర్మించుకున్నటువంటి కోట ఈరోజు seven two double zero news ప్రపంచం ముందు ఉంచుతూ ఉంది. ఎందుకంటే ఈ సన్నీ యాదవ్ అనేటువంటి ప్రపంచ దేశాల్లో ఉన్నటువంటి అన్నీ చూపించ చూపించగలేంది వాడు నిర్మించుకున్నటువంటి కోటని ప్రపంచానికి చూపించడంలో తప్పే లేదని భావిస్తూ ఉన్నాం. క్లియర్గా ఇది మాత్రం అంటే ఒక్కొక్క ఫ్లోర్కి రెండు రెండు డబల్ బెడ్రూమ్ల చొప్పున నిర్మించుకున్నటువంటి సన్నీ యాదవ్ సన్నీ యాదవ్ మరి ఈయనకి ఎక్కడి నుంచి వచ్చి ఈ ఫండింగ్ అంతా వచ్చింది అనేది కూడా తెలవాల్సినటువంటి అవసరం ఉంది. మరి దీని వెనక ఏ ఎట్లాంటి సంస్థలు ఉన్నాయి, ఎవరెవరు ఉన్నారు అనేది కూడా తెలవాల్సినటువంటి అవసరం ఉంది. మరి మొత్తానికైతే బెట్టింగ్ యాప్స్ వల్లనే తను సంపాదించిన అనేది మాత్రం క్లియర్గా తెలంగాణ రాష్ట్ర ప్రజలే కాదు ప్రపంచం మొత్తం కూడా ఈరోజు నమ్ముతా ఉన్నటువంటి నేపథ్యంలో మరి బయటకు వచ్చిన తర్వాత మరి గివ్ అవే అని చెప్పి మరి ఏమైనా సబ్స్క్రైబర్లు ఎవరైతే తెలంగాణ రాష్ట్రమే కాదు దేశం మొత్తం ఉన్నటువంటి సబ్స్క్రైబర్లు మీకు ఏమైనా అపార్ట్మెంట్లు ఏమైనా నిర్మించేటటువంటి ప్రయత్నం మరి సన్నీ యాదవ్ చేసి గిఫ్ట్లు ఇస్తుండా మరి ఏదో ఒకసారి ఆలోచించాల్సినటువంటి అవసరం ఉంది. పాకిస్తాన్కు పోయి ఒక వేలాది మంది సభలో ప్రసంగిస్తూ ఉన్నాడంటే వీడేమన్నా బోధనలు చేస్తూ ఉన్నాడా, ఏం చేస్తూ ఉన్నాడు? పాకిస్తాన్కి పాకిస్తాన్కి bayya sunny yadav అనేటోడు అసలు ఏం బీకడానికి పోయిండు? ఒక ఒక శత్రు దేశంలో లేదు వాడు పోయిండు, వీడు లంగా లఫంగా పాకిస్తాన్కే పోయిండు. bayya sunny yadav అనేటోడు పాకిస్తాన్కి పోయిండు. ఆపరేషన్ సింధూర్ జరిగి శత్రు దేశంతో యుద్ధం శత్రు దేశంతో యుద్ధ వాతావరణం వచ్చి ఒక్కొక్క ఆడబిడ్డ ఇవాళ వాళ్ళ ఇంట్లోకి ఏదో పహల్గామ్కి పోయినటువంటి కుటుంబాలకే కాదు, రేపు మీ ఇండ్లలో పోయినా మా ఇంట్లో పోయినా రేపు ఇంకొకరి ఇంట్లో పోయినా అక్కడికి పహల్గామ్ కానీ కాశ్మీర్ కానీ పోయినా కూడా అదే పరిస్థితి ఉండేది. ఇటువంటి క్లిష్ట పరిస్థితులలో అటువంటి ఏదైతే పాకిస్తాన్కి సంబంధించినటువంటి రెచ్చగొట్టే విధంగా అక్కడేదో ప్రశాంత వాతావరణం ఉన్నట్ట, లేదంటే ఇంకోదో నేను తిరుగుతున్నా అని పీక్తున్నా పొడుస్తున్నా అని చెప్పి ఇప్పుడు పోస్ట్ చేయడాన్ని మాత్రం ఏ విధంగా చూస్తూ ఉన్నారనేది ఒకసారి ఆలోచించాల్సినటువంటి అవసరం ఉంది. bayya sunny yadav అనేటోనికి వీనికి కావాల్సింది వ్యూస్ కావాలి, వీడియోలు చూడాలి, వ్యూస్ రావాలి, పైసలు రావాలి, కంపెనీలు ప్రమోషన్స్ ఇవ్వాలి, బెట్టింగ్ యాప్స్ ప్రమోట్ చేయాలి. పాకిస్తాన్ కాదు, వీడు అవసరమైతే పచ్చి పియ్యి కూడా తినడానికి సిద్ధంగా ఉన్నాడనే క్లియర్గా కనిపిస్తూ ఉంది. ఎందుకంటే వీడు ఏదైతే వీడియోలు అప్లోడ్ చేసేటటువంటి సందర్భం ఉన్నదో అది ఎప్పుడో అప్లోడ్ చేయాలి. కనీసం సిగ్గు శరం అనేది ఎటువంటిది లేకుండా, ఒక మానవత్మ మానవ మానవత్వం అనేది లేకుండా వాడు ఈరోజు ఆపరేషన్ సింధూర్ జరిగిన తర్వాత ఇటువంటి నేను అక్కడికి పోయినా, ఏ మాలిక్ మొబైల్ షాప్ ఎక్కడ, నా బండి ముందుకు తీసుకపోతే మళ్ళీ వెనక్కి పంపిర్రు, ఏదో ఒక్క మగాడు తిరిగి వస్తుండని చెప్పి అడ్డగోలుగా వీడియోలు వీడు పోస్ట్ చేస్తూ ఉన్నటువంటి నేపథ్యంలో మరి ఎన్ఐఏ అధికారులు వీని దగ్గర నుంచి ఎటువంటి సమాచారాన్ని రాబడతారు మరి చూడాల్సినటువంటి అవసరం ఉంది. ఏది ఏమైనప్పటికీ కూడా ఈ బెట్టింగ్ యాప్స్ ప్రమోట్ చేసి వచ్చినటువంటి ఏదైతే ఈ వీటికి సంబంధించినటువంటి bayya sunny yadav ఆస్తులపైన సమగ్ర విచారణ జరగాల్సినటువంటి అవసరం ఉంది. తన అకౌంట్స్ అన్నీ కూడా ప్రభుత్వం సీజ్ చేసి క్లియర్గా ఫ్రీజ్ చేసి ఆ సమగ్ర విచారణ చేసిన తర్వాతనే కేవలం యూట్యూబ్ రెవెన్యూ, ఒకవేళ కంపెనీస్ ఏదైతే బైక్లకు సంబంధించినటువంటి కంపెనీలు ఏమైనా ప్రమోషన్లు ఇస్తే వాటి వరకు ఇచ్చి, ఒకవేళ బెట్టింగ్ యాప్స్ కానీ ఇంకా అదేవిధంగా ఏమైనా ఉగ్రవాద సంస్థలు కనుక ఈయనకు ఫండింగ్ ఇచ్చినట్లయితే వెంటనే ఆ ఆస్తులన్నీ కూడా జప్తు చేసి కట్టడి చేయాల్సినటువంటి అవసరం ఉంది. లేకపోతే ఇంకా కొంతమంది రెచ్చిపోయి ఇక రేపు పాకిస్తాన్ ఇండియా యుద్ధం జరుగుతున్నప్పుడు కూడా పాకిస్తాన్లో పోయి మేము ప్రశాంతంగా ఉన్నామని చెప్పి వీడియోలు పోస్ట్ చేసేటటువంటి పరిస్థితి, ఇటువంటి సన్నాసులు చేసేటటువంటి అవకాశం ఉంటుంది. కాబట్టి ఇప్పటికైనా చర్యలు తీసుకొని ఇటువంటి వారిని కట్టడి చేయాల్సినటువంటి అవసరం ఎంతైనా ఉన్నది. ఇకపోతే నేను రిపేర్ చేసిన, తట్ట మోసిన, పారమోసి సంపాదించిన అంటే అవి ఇన్కమ్ ట్యాక్స్ వారికి ఆధారాలు చూపించి ఏదైతే ప్రభుత్వానికి పారదర్శకంగా ఉండాల్సినటువంటి అవసరం ఉంది. మేము యూట్యూబ్ ఛానల్ నడుపుతూ ఉన్నాం, బెట్టింగ్ యాప్స్ ప్రమోట్ చేస్తూ ఉన్నాం, లంగా లఫంగా పనులు చేస్తూ ఉన్నాం, తీసుకుపోయి బినామీ బినామీల పేర్ల మీద పెడతా ఉన్నాం అని చెప్తే మీకు ప్రజలే బుద్ధి చెప్పేటటువంటి రోజు వస్తుంది. కాబట్టి ఇప్పటికైనా సిగ్గు తెచ్చుకొని ఇటువంటి కొంతమంది ఏదైతే క్లియర్గా ఈ సన్నీ యాదవ్ లాంటి పనికిరాని సన్నాసులు ఏదైతే ఏ సందర్భాల్లో వీడియోలు పెడతా ఉన్నారు అనేది ఒకసారి ఆలోచన చేసుకొని వాళ్ళపైన చర్యలు తీసుకోవాల్సినటువంటి అవసరం ఉందని కూడా seven two double zero news హెచ్చరిస్తూ ఉంది. ఎందుకంటే యుద్ధ వాతావరణం నెలకొన్నటువంటి నేపథ్యంలో వీనికి పాకిస్తాన్లో ఏం బీకడానికి పోయిండు వీడు? ఇలా ప్రపంచమంతా మండిపడతాం, దే దేశమంతా భారతదేశంలో మొత్తం ప్రపంచవ్యాప్తంగా ఉన్నటువంటి భారతీయ అభిమానులంతా భారతీయులంతా కూడా ఈరోజు ఏ విధంగా ఉన్నారంటే అసలు వీనికి అక్కడ ఏం పని, పాకిస్తాన్ పోయి వీడియోలు చేయాల్సినటువంటి పరిస్థితి ఏమొచ్చింది, అసలు అక్కడికి పోయి వీడు ప్రసంగం ఇవ్వాల్సినటువంటి అవసరం ఏంది, వీడేమన్నా పాకిస్తాన్ ప్రెసిడెంటా, పాకిస్తాన్ పార్లమెంట్ సభ్యుడా, ఇంకేమన్నా అక్కడ మెంబరా, వీడు ఒక తీవ్రవాద, అసలు వీనికి అక్కడ స్పీచ్ వంద లక్షల మంది మధ్యలో స్పీచ్ చేయాల్సినటువంటి అవసరం ఏమొచ్చింది, అసలు వీని దగ్గర నుంచి ఎట్లాంటి ఇన్ఫర్మేషన్, వీడు తెల్లారితే టూరిజం సంబంధించినటువంటి అంశంలో అనేకమైనటువంటి పర్యాటకులు పర్యటించేటటువంటి ప్లేస్లలోనే తిరుగుతూ ఉంటాడు, వాటికి సంబంధించినటువంటి సమాచారం మొత్తం ఇవాళ ఉగ్రవాదులకు పోతే వీడు ఇచ్చిన వీడు దేశానికి చేసినటువంటి దేశద్రోహం ఎంత అయి ఉంటుంది.
కాబట్టి ఇటువంటి వారిని సమగ్రమైనటువంటి విచారణ చేసి పూర్తిగా తనకు ఎటువంటి సంబంధం లేదన్న తర్వాతనే విడుదల చేయాల్సినటువంటి అవసరం ఉంది. ఎందుకంటే దేశ రక్షణకు సంబంధించినటువంటి అంశం కాబట్టి దేశ ప్రజల ప్రాణాలు పణంగా పెట్టి ఇటువంటి సన్నాసుల్ని పంపిరు కాబట్టి అంత స్వేచ్ఛ, ఎందుకంటే బాబాసాహెబ్ అంబేద్కర్ గారు ఇచ్చినటువంటి స్వేచ్ఛని వాడుకొని ఇటువంటి సన్నాసులు చేసే పని ఏంటంటే పాకిస్తాన్లో పోయి ప్రసంగాలు ఇవ్వడం. కాబట్టి ఇటువంటి సన్నాసులకు బుద్ధి చెప్పాల్సినటువంటి అవసరం ఉంది. ఏదైతే సన్నీ యాదవ్కి సంబంధించినటువంటి వాళ్ళ కుటుంబ సభ్యులే కాదు, వాళ్ళ ఫ్రెండ్స్కి సంబంధించినటువంటి సర్కిల్లో కూడా ఎంతమంది పైన బినామీ ఆస్తులు ఉన్నాయనేటటువంటి కోణంలో కూడా విచారణ చేసి ప్రభుత్వం ఒక ప్రత్యేకమైనటువంటి కమిటీని ఏర్పాటు చేస్తే బాగుంటుందని కూడా ప్రజలు కూడా అభిప్రాయపడుతున్నారు. అదేవిధంగా seven two double zero news కూడా ప్రజలకు అనుగుణంగా ప్రజలు ఏదైతే కోరుకుంటా ఉన్నారో అది చేసి సమగ్ర విచారణ చేస్తారని కూడా కోరుకుంటా ఉన్నాం. సన్నీ యాదవ్ ఏదైతే ఆకాశమే హద్దుగా సాగుతూ ఉన్నటువంటి ఇల్లు ఏదైతే ఉందో ఆ సొంత ఇంట్లోనే మనం ఉన్నాం. ఏదైతే క్లియర్గా సన్నీ యాదవ్ పైన అనేకమైనటువంటి ఆరోపణలు వస్తున్నటువంటి నేపథ్యంలో జీ ప్లస్ ఫోర్ ఫోర్త్ ఫ్లోర్లో ఏదైతే నిర్మాణం చేసినటువంటి మరి ఇది సింగిల్ బెడ్రూమా, మరి పెంట్ హౌస్ కింద కట్టిండా, మరి మొత్తానికి విజువల్స్లో తీసుకోవచ్చు. దాదాపుగా అయితే ఒక రెండు రూమ్ల మీద నిర్మాణం కనిపిస్తూ ఉంది. అబ్బా ఈ ఓహో bayya sunny yadav bayya sunny yadav రాచరికం ఏ విధంగా ఉందో ఒకసారి చూసుకోవచ్చు. సెవెన్ టూ డబల్ జీరో న్యూస్లో ఎక్స్క్లూజివ్గా చూసుకోవచ్చు. మరి హుక్కా పాటు పెట్టుకొని హుక్కాకు సంబంధించినటువంటి హుక్కా పాటు ఒకటి ఈ ఎవరికి ఉంటాయి హుక్కా పాటు ఒక పల్లెటూరులో పల్లెటూరులో పనిచేసేటోని దగ్గర, ఎందుకంటే అవి మనం ముట్టుకున్న ఎందుకు లేనిపోనారటం అసలు ఈ పనికిరాని ఇటువంటి ఇటువంటి సన్నాసులు హుక్కాను సిటీలనే ఎవరు తీసుకొని ఇవ్వట్లేరు. అటువంటిది మరి వీడు అసలు ఎటువంటిది అసలు ఏం చేస్తా ఉండు, హుక్కా పాటు పెట్టుకొని ఎంజాయ్ చేస్తున్నటువంటి పరిస్థితి. bayya sunny yadav ఏంటంటే తన కొత్త ఇంట్లో హుక్కా పాటు మాత్రం ఏదైతే దీపంగా వెలిగించినట్టు ఇక్కడ పెట్టిండు. మరి మొత్తానికి మరి ఇది హుక్కానైనా ఇంకేమన్నా గంజాయిలు గింజాయిలు కలిపి మరి వేస్తుండో మరి ఇందులో కానీ మొత్తానికి, ఎందుకంటే ఒక్కొక్కడు ఒక్కొక్క రకంగా ట్రై చేస్తారు కదా వీడు. మరి సన్నీ యాదవ్ సన్నీ bayya sunny yadav అనేటోడు ఈ చార్కోల్కి సంబంధించినటువంటిది ఇదేదో మొత్తానికైతే ఈయన కథ గట్టినే ఉంది. bayya sunny yadav అనేటోడు క్లియర్గా చార్కోల్ పెట్టుకొని, అంటే అది ఏదైతే పొగ రావడానికి మరి ఆయుధంగా వాడేటటువంటి పరిస్థితి ఉంటుంది. ఏది ఏమైనప్పటికి కూడా ఈ సన్నీ యాదవ్ అనేటోడు క్లియర్గా ఏం చేస్తాడు ఏందనేది చూడాల్సినటువంటి అవసరం ఉంది. మరి మొత్తానికి సన్నీ యాదవ్ అనేటోనికి ఏ రకమైనటువంటి శిక్షలు పడతాయి అనేటటువంటిది కూడా చూడాల్సినటువంటి అవసరం ఉంది. ప్రజలు మొత్తం కూడా తెలంగాణ రాష్ట్రం మొత్తం కూడా ఈరోజు సన్నీ యాదవ్ వైపు చూస్తూ ఉంటే సన్నీ యాదవ్ చేస్తున్నటువంటి పరిస్థితి చిల్లర చేష్టలు ఏ విధంగా ఉన్నాయంటే ఏదైతే కష్ట సమయాల్లో ఈ విధంగా చేయడం అనేది చాలా వరకు కూడా క్లియర్గా ఎంత అంటే ఇక అంత దారుణంగా కనిపిస్తూ ఉంది. ఇక చార్కోల్ ఎక్కడి నుంచి తెచ్చుకుందో చూసుకోండి. మరి కొంచెం మంచి మంచి చార్కోల్స్ తెచ్చుకొని, ఎందుకంటే కాయిల్స్ కూడా నార్మల్లీ వాడితే బాగుండదని చెప్పి హై క్వాలిటీ వాడుకున్నటువంటి bayya sunny yadav ఏ రకంగా చేస్తున్నా అనేది కూడా క్లియర్గా కనిపిస్తూ ఉంది. తన సొంత ఇంటిలో మాత్రం హుక్కా పాట్ పెట్టుకొని మొత్తానికైతే ఇక మరి వచ్చినప్పుడు మనోడు మరి హుక్కా తాగుతాడా, ఇంకేం తాగుతాడో, ఇంకేం చేస్తాడో, కనీసం ఒక కొత్త ఇంటి నిర్మాణం చేసుకున్న తర్వాత ఇటువంటి లంగ పనులు చేయడానికి సిగ్గుండాల్సినటువంటి అవసరం ఉంది. నీ ఇంట్లో నువ్వు ఏమైనా చేసుకోవచ్చు అనుకుంటే మరి హుక్కా పాటలు తెచ్చుకొని, హుక్కాలు అంటే గంజాయిలు తెచ్చుకొని తాగితే ఇవాళ రేపు ఓడుకునే ప్రసక్తి లేదు. కాబట్టి అసలు వీడు ఇంతవరకే చేస్తా ఉన్నాడా లేదంటే ఇంకేమైనా గంజాయి స్మగ్లింగ్లో గుండా అనేటటువంటి కోణంలో కూడా విచారణ చేయాల్సినటువంటి అవసరం. ఎందుకంటే పల్లెటూరులోనే హుక్కా పాటలు మెయింటైన్ చేసుకుంటూ చేస్తా ఉన్నాడు అంటే మరి ఏ రకంగా ఉందనేది ఒకసారి చూసుకోవాల్సినటువంటి అవసరం ఉంది. అసలు సన్నీ యాదవ్ అనేటటువంటి వ్యక్తి ఎవరు, మరి ఈయన అసలు ఎందుకు ఈ విధంగా చేస్తూ ఉండనేది కూడా తెలవాల్సినటువంటి అవసరం ఉంది. అసలు పాకిస్తాన్కి పాకిస్తాన్ ఉగ్రవాదులతో సన్నీ యాదవ్కి ఉన్నటువంటి సంబంధాలు ఏదనేది తేలవాల్సినటువంటి అవసరం ఉంది. ఒకవేళ నిజంగా పాకిస్తాన్తో కనుక bayya sunny yadav కనుక సంబంధాలు ఉంటే మాత్రం ఇక్కడ స్థానికులు మాత్రం ఊకో అంటే చూస్తూ ఊరుకునే ఊరుకునేటటువంటి పరిస్థితి మాత్రం ఉండదు. క్లియర్గా ఏదైతే మీకు కనిపిస్తున్నటువంటి నాలుగు ఫ్లోర్లు కాదు, వీడు వంద ఫ్లోర్ల బిల్డింగ్ కట్టినా కూడా ప్రజ దేశ ప్రజలంతా కూడా దీన్ని ఐదు నిమిషాల్లో దీన్ని తునాతునకలు చేసేటటువంటి పరిస్థితి భవిష్యత్తులో ఉండేటటువంటి అవకాశం ఉంటుంది. ఒకవేళ పోలీసుల ఎన్ఐఏ విచారణలో నిజంగా ఇతనికి సంబంధాలు ఉన్నాయని కూడా తెలిస్తే, ఒకవేళ తెలిస్తే మాత్రం ఇది ఈ తను నిర్మించుకున్నటువంటి ఈ కోట ఏదైతే ఉందో ఇదంతా కూడా నేలమట్టమయ్యేటటువంటి పరిస్థితి మాత్రం అతి త్వరలోనే ఉంటుంది. కాబట్టి మరి చూడాలి, ఇప్పటికైనా సన్నీ యాదవ్ ఒకవేళ బయటకు వచ్చిన తర్వాతనైనా ఇకనైనా సిగ్గు తెచ్చుకొని మంచిగా మారుతారా? ఇప్పటికే దాదాపు అదుపులో ఉన్నటువంటి సన్నీ యాదవ్ మరి ఇప్పటికీ ఆయనకు వాళ్ళతో ఉన్నటువంటి సంబంధాలు ఏందనేది తేలాల్సినటువంటి అవసరం ఉంది. ఇప్పటివరకైతే తనకు సంబంధించినటువంటి సమాచారం ఎక్కడా కూడా లీక్ చేయకుండా రహస్యంగా విచారణ జరుపుతూ ఉన్నారు. మరి తేలాల్సినటువంటి అవసరం ఉంది. ఏది ఏమైనప్పటికీ కూడా మరి సన్నీ యాదవ్ క్లీన్ చిట్ తెచ్చుకొని నాకు ఏ సంబంధం లేదంటాడా, లే మొత్తానికి ఈ అక్రమ ఆస్తుల చిట్టా తేల్చాల్సినటువంటి బాధ్యత తెలంగాణ పోలీసుల మీద మీద ఉన్నది. అదేవిధంగా ఏదైతే ఎన్ఐఏ అదుపులో ఉన్నటువంటి సన్నీ యాదవ్ మరి ఏమైనా కీలకమైనటువంటి దేశ భద్రతకు సంబంధించినటువంటి సమాచారాన్ని ఏమైనా బయట ఏదైతే శత్రు దేశాలకి ఏమైనా ఇచ్చిండ అనేటటువంటి అంశం కూడా తేలాల్సినటువంటి అవసరం ఉంది. ఏది ఏమైనప్పటికీ కూడా ఒక విలాసవంతమైనటువంటి కోటను నిర్మించుకున్నటువంటి సన్నీ యాదవ్, bayya sunny yadav కోటని ఈరోజు seven two double zero news Telangana ప్రజలందరి ముందు కూడా బహిర్గతం చేయడం జరుగుతూ ఉంది. ఇది seven two double zero news ఏదైతే క్లియర్గా bayya sunny yadav కోటకు సంబంధించినటువంటి అంశాన్ని చూపించడం జరుగుతూ ఉంది.